ఈరోజు BODHAN విశ్వకర్మ కమ్మరి వడ్రంగి సంఘం BODHAN నియోజకవర్గం కమిటీ తరపున ఏదైతే మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ ఒక ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కమ్మరి వడ్రంగి సోదరి సోదరులందరికీ కూడా లేబర్ కార్డ్ చేపించే విధంగా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అదే ప్రయత్నంలో BODHAN నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కమ్మరి వడ్రంగికి ఈ యొక్క లేబర్ కార్డు అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా నిరంతరంగా ఈ 3 రోజుల కార్యక్రమం ఫ్రీగా లేబర్ కార్డు అనేది అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ లేబర్ కార్డు వల్ల ఏదైనా ప్రమాదశాత్తు కనుక మీరు చనిపోతే వాళ్ళకి 6 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుంది. లేదు నార్మల్ డెత్ ఏదైనా జరిగితే అనారోగ్యంతో చనిపోతే 1,30,000 రూపాయలు వస్తాయి. లేబర్ కార్డు ఉన్నటువంటి వ్యక్తికి వాళ్ళ భార్య కనుక డెలివరీ అయితే 2 కాన్పులకు కనుక ఒక్కొక్క కాన్పుకు 30-30 వేల రూపాయలు వస్తాయి. అలాగే బిడ్డ పెళ్లి చేస్తే లేబర్ కార్డు ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే యజమానిదారుడు ఉన్నాడో ఇంట్లో అలా కూతురు పెళ్లి చేస్తే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి ఇస్తుందో అది కాకుండా 30,000 రూపాయలు అదనంగా లేబర్ కార్డు తరపున వస్తాయి. ఇలా కొన్ని బెనిఫిట్ స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు చేతి వృత్తులు చేసుకొని బతుకుతున్నటువంటి మా కమ్మరి వడ్రంగులందరికీ కూడా లేబర్ కార్డులు చేపేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కేవలం BODHAN నియోజకవర్గమే కాదు, పక్కకున్నటువంటి బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలు కూడా కంపల్సరీ రేపు ఎల్లుండి కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాం. మేము కంపల్సరీ వచ్చి అప్లికేషన్స్ చేయించుకొని ఉచితంగా ఏదైతే మేము దానికి కాస్ట్ అయితే ఏదైతే అవుతుందో 5 సంవత్సరాలకు కలిపి 125 రూపాయలు ఏమో తీసుకుంటారు. ఆ ఛార్జ్ కూడా మనమే మన కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ తరపున పే చేస్తున్నారు రాష్ట్ర కమిటీ వాళ్ళు. కాబట్టి దయచేసి ఇటువంటి అవకాశాన్ని మళ్ళీ ఎప్పుడు దొరకదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క కమ్మరి వడ్రంగి సోదరులు ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ జై విశ్వకర్మ, జై కమ్మరి, జై వడ్రంగి.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.